హాయ్ అండి అందరికీ. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం కొన్ని మంచి మాటలైతే మాట్లాడుకుందాం. ఈరోజు మాట్లాడుకునే ముందు ఒక ఆవిడ శ్రావణ మాసంతో ఒక మంచి మెసేజ్ అయితే చేసింది. ఆవిడకి మెసేజ్కి నేను రిప్లై ఇవ్వలేదు, బ్లాక్ చేసి పడేశాను అనమాట. ఇది వీడియో ద్వారా ఆమెకు తెలియజేస్తాను. ఫుల్ కౌంటర్ అయితే ఉంటుంది. శ్రావణ మాసమే కాదు, కార్తీక మాసం వరకు సరిపోతుంది ఆమెకి, అలాంటి కౌంటర్ ఉంటుందన్నమాట. ఇకపోతే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇంకా వరలక్ష్మి పండుగ వచ్చేసింది కదా, నగలు అమ్మవారికి అలంకరించినవంతా డబ్బీ తీయండి, బయటికి తీసి అన్నీ చక్కగా పరిచి ఒక చిన్న వీడియో చేసుకోండి. ఆ వీడియో స్టేటస్లో పెట్టండి. ఎందుకు నేను అమ్మవారికి అమర్చుకుంటే నేనెందుకు స్టేటస్లో పెట్టాలి అని అనుకుంటున్నారా? ఎందుకంటే మీరు అమ్మవారికి ఎలాంటి నగలేశారో, ఎలా అమర్చారో అనేది చుట్టుపక్కల వాళ్ళు ఒకరు ఇద్దరే చూస్తారు, కానీ అందరూ చూడరు కదా. మీ వీడియో కానీ వాట్సాప్ స్టేటస్లో పెడితే మీకు ఎంతమంది పరిచయమో అందరికీ ఎక్కడున్న విదేశాలు, దేశాలు, హైదరాబాదు, బెంగళూరు, మద్రాసు ఇలా అన్ని దేశాలకి వెళ్తాయి అన్నమాట. అప్పుడు చక్కగా నువ్వు అమర్చావు, ఎప్పటి నుంచి కొనుక్కుంటున్నావు ఇవన్నీ అని మీకు ఫోన్ చేసి అడుగుతారు కదా, మెసేజ్లు పెడతారు కదా, అప్పుడు మీకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా అదే కదా డప్పు కొట్టుకోవడం అంటే. డప్పు కొట్టుకోవడం డన్ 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 అంటే మనం స్టేటస్లో పెట్టాలి వీడియో, అప్పుడే అందరికీ తెలుస్తుంది అనమాట మీరు ఎలాంటి నగలేశారు అనేసి. ఇలా 10 మందికి చూపించుకుంటే కానీ మనం పూజ చేసినట్టు ఉండదు. మనం పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి పూజలు చేస్తే కానీ మనం దేవునికి పూజ చేసినట్టు ఉండదు. మనం ఎక్కడికైనా వెళ్ళి ఒక ఫోటో, దేవుడి ఫోటో తీసుకొచ్చి దేవుడి ఇంట్లో పెట్టి మనం పూజ చేస్తాం. కానీ పూర్వం నుంచి ఉన్న ఇత్తడి సామాన్లు అత్తలువి వాళ్ళ అత్తలువి ఉంటాయి కదా, అవంతా పోత వాళ్ళకి ఇచ్చి విగ్రహాలు దిండుగా పోయించి ఇంకా దేవుడి గుడిలో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి ఇంకా చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా పూలు తెచ్చిస్తారు కదా అమ్మలక్కలు, ఆ పూలంతా పెట్టి పూజ చేస్తే నేను ఇలా పూజ చేస్తున్నాను, ఇంత పెద్ద విగ్రహాలు పెట్టుకున్న విగ్రహాలు అహంకారం అన్నమాట. అహంకారము నీ స్టేటస్ చూపించుకోవడానికి అంత పెద్ద విగ్రహాలు పెట్టడమే కానీ విగ్రహాలు ఎప్పుడు అంత పెద్ద విగ్రహాలు ఉండకూడదు మన ఇంట్లో దేవుడి రూమ్లో.
స్టేటస్ కోసము నువ్వు తాతల నాటి ఇత్తడి సామాన్లు ఉంటే పోపిచ్చేసి విగ్రహాలు పెట్టుకొని, నేను ఇలాంటి విగ్రహాలు పెట్టుకున్నాను మీరు ఇప్పుడు కొనుక్కోండి అని చెప్పటం అన్నమాట. లేదంటే నేను ఇంత ఇంత బాగా ఉన్నాను చూడండి, మీ కళ్ళులో కాకర రసం పోసుకోండి అని చెప్పటం. నీ విగ్రహాలు ఎంత ఉంటే మాకెందుకు, నువ్వు ఏ విగ్రహాలకి పూజ చేస్తే మాకెందుకు, ప్రతిరోజు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి పూజలు చేయడం. నీలాంటి పూజలు చేస్తే యువతలుండే వాళ్ళు నాశనం తప్ప వాళ్ళకి మంచి శుభం అంటే జరగదు. ఇది నీ దేవుడు అమర్చుకోవడం, నువ్వు ఒక గంట గంటన్నర వీడియో చేసి వాళ్ళు పూలు తెచ్చి ఇచ్చినప్పటి నుంచి వీడియో, ఇంకా విగ్రహాలు పెట్టి వాళ్ళ పూలు ఒక్కొక్క దానికి ఎలా అమర్చి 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 ఇంకా అన్ని పూలు ఎందుకు పెడుతుందంటే వీడియోలు ఎంత కోసరం. నీకు దేవుడు అడిగాడా అన్ని పూలు పెట్టమని? నీకు కలవ పూలు తామర పూలు అవే తీసుకొని పెట్టు అని చెప్తున్నాడా దేవుడు? ఒక్క తామర పువ్వు వచ్చేసి 30 రూపాయలు 60 రూపాయల వరకు ఉంటుంది. నీకు ఫ్రీగా వచ్చేవి కాబట్టి నువ్వు పెడతావు. ఇక్కడ చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఇలా తామర పూలతోని కలవ పూలతోనే మనం పూజలు చేయాలేమో అనుకొని ఇంట్లో ఉండే వాళ్ళకి గోకుతారు, ఇవి తీసుకురండి ఇవి తీసుకురండి అనేసి. ఎవరి పూజ వాళ్ళే చేసుకోలే కానీ ఇతరులకి చూపించకూడదు. నీకు అంతగా చూపించాలనుకుంటే మీ అక్క చెల్లెలకి, మీ చుట్టాలకి, మీ చుట్టుపక్కల వాళ్ళకి చూపించాలి. ఇక్కడ వీడియోలో పేద రోదా కూడా ఉంటారు. ఇలాంటి పనులు చేసి ఇతరులకి చాలా గొయ్యిలో దించేయడం, ముంచేయడం అంటే ఇదే అన్నమాట. ఇంకా అన్ని నగలు పెట్టుకున్నా, నీ వయసుకి నువ్వు పూజలు చేసినప్పటి నుంచి సంవత్సరానికి ఒక్కటి కొనుక్కుంటే కూడాను ఇంతకు మించి అవ్వాలి వాటికి. అవేమైనా బంగారు నగలు కాదు కదా, గిల్టీవే కదా. 150 100 రూపాయలకు వచ్చేవి నువ్వు కొనుక్కొని ఈరోజు నీ వయసుకి ఇన్ని నగలు అయిన తర్వాత చూపిస్తున్నావు. ఇప్పుడిప్పుడే పెళ్ళై ఇప్పుడిప్పుడే సంసారం మొదలుపెట్టేవారు నీ అన్ని నగలు పెట్టలేరు. అది వేస్ట్గా దానికి డబ్బులు ఎవ్వరు వెయ్యరు. వాళ్ళ ఇంట్లో ఉండే నగతో వాళ్ళు పూజ చేసుకుంటారు. ఏదో వీడియో కోసమే నువ్వు చేసుకుంటున్నావు కానీ 10 మందికి చూపిస్తే 10 మంది మనసులు ఎలా మనోభావాలు దెబ్బతింటాయి, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేసి కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేదనమాట. ఇలా లేని వాళ్ళే ఈ విధంగా వాళ్ళ ఇంటి కోసం వాళ్ళు డప్పు కొట్టుకుంటూ ఉంటారు.
నువ్వు చూపించాలనుకుంటే వరలక్ష్మి వ్రతం రోజు మీ పూజ గది చూపించు. ఎందుకంటే అది నీ పూజకి నువ్వు పెట్టుకుంటావు కాబట్టి, దాంట్లో ఎలాంటి డ్రామా లేదు కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసేది చూపించుకోవచ్చు. నువ్వు ముందు నుంచే నేను ఇలాంటివి అమరుస్తాను అంటే వీడియోల కోసమే కదా. 10 రోజులు నుంచి ఇల్లు క్లీనింగ్లు, ఇంటి పూజ సామాన్లు అమర్చడాలు ఇవంతా ప్రతి ఒక్కరూ చేస్తారు. నువ్వు ఒక్కదానివే చేయడం లేదు. ఏదో ఒక వీడియో పెట్టాలని ఒక వీడియో తీసి అందరి మొఖాల మీద ఇసిరేస్తావన్నమాట. ఇలా ఉంటుంది. జనాలు ఏం నేర్చుకోవాలి? ఎవరింట్లో పూజలు చేసుకోవట్లేదా? ఎవరింట్లోనా అమ్మవారికి పెట్టే వస్తువులు ఏమీ లేవా? అసలు ఏం నేర్పించాలనుకున్నా వాళ్ళు అందరూ మంచి కోరుకుంటున్నాను, అందరూ మంచిగా ఉండాలి అని చెప్పడం కాదు, నోటితో చేసి చూపించాలి. దాని గురించి 10 మందికి మంచి చేసి చూపించాలి. నీది నువ్వే ఎప్పుడు రోజు డప్పు కొట్టుకోవడం తప్ప ఏమీ లేదు అక్కడ వీడియోలో. ఇకపోతే ఒక ఆవిడ శ్రావణం మాసంతో ఒక మంచి మెసేజ్ అయితే పెట్టింది. ఆ మెసేజ్ ఏంటంటే, ఆవిడ ఎలాంటిదో, ఎవరో, ఎలా బ్రతుకుతుందో నీకు తెలుసా? ఇలా వీడియోలు చేసి పెడుతున్నావు ముండా అన్నది. ఫ్రెండ్స్ అందరూ నా సిస్టర్ లాంటి వాళ్ళు, నా సిస్టర్స్కి అయితే నేను చెప్తున్నాను, ముండా అంటే ఎవరైనా పడతారా? అట్లీస్ట్ పెళ్ళి కాని అమ్మాయి కూడా పడదు. అంటే దీనికి అర్థం ఏమంటే, ఎవరైతే మెసేజ్ పెట్టేవాళ్ళో వాళ్ళ అమ్మ అది కూడా ముండ మోసిపోయి ఉన్నారనమాట. వాళ్ళ అమ్మ ముండ మోసిపోతే ఆ కూతురికి ఆ ముండ బుద్ధులు ఈ ముండకు చెప్పింది. తల్లి చెప్తే కదా బిడ్డలు వింటారు. ఈ బిడ్డ ఏమన్నట ఈ ముండ అని మాట వాడుకొని అది ముండ మోసిపోయింది కాబట్టి అందరినీ ముండలు అంటుంది. ఒసే ముండ, ఇంకొకసారి నువ్వు మెసేజ్ పెట్టావంటే నువ్వు ముండ మోపు ముండవని నాకు బాగా తెలుసు, అందుకే నీ నోటంట శ్రావణ మాసంతో ముండ అని మాట వచ్చింది. బేకు ముండ, నువ్వు ముండవేనే, మీ అమ్మ ముండ, నువ్వు ముండవే, అందుకే నీకు ఈ ముండ బుద్ధులు వచ్చినాయి. ఎవడు చూడమన్నాడే లోఫర్ ముండా నీకు వీడియోలు? ముండ శ్రావణ మాసంతో ముండ అంటావే, ముండ ముండ మోపు ముండ బేవర్సి. వీడియో చూడు, నువ్వు నా వీడియోలు చూస్తావు, అందుకే నీకు వీడియో బ్లాక్ చేయలేదు, మెసేజ్ డిలీట్ చేశాను బేవర్సి ముండ. ఫ్రెండ్స్, ఒక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.